పద్దెనిమిది వందల నుంచి రెండు వేల కాలేజీలు పంద్ పెట్టిరండి మీరు నిన్న రెండు మూడు పేర్లు చెప్పారు ఏమన్నారు రెండు మూడు పేర్లు చెప్పి వీళ్ళు మమ్మల్ని ఈ పర్మిషన్ అడిగారు ఆ పర్మిషన్ నేను ఇయ్యాను అంటున్నారు ఇయ్యకండి పది మంది మిమ్మల్ని పర్మిషన్ అడిగిన వాళ్ళని పక్కన పెట్టండి మిగతా వందలాది కాలేజీలు ఏం చేసినాయి మిమ్మల్ని మిగతా వందలాది కాలేజీలో చదువుతున్న పిల్లలు ఏమైపోవాలి వాళ్ళ భవిష్యత్ ఏమైపోవాలి అది ఆలోచించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఖచ్చితంగా కాలేజ్ యాజమాన్యాల పక్షాన మేము నిలబడతాం ఎందుకోసం అంటే ఎప్పుడైతే తెలంగాణలో ప్రభుత్వ కాలేజీలు లేవో మన తెలంగాణ మనకు కానటువంటి సందర్భంలో కూడా వాళ్ళు తెలంగాణ ప్రజల పక్షం నిలబడ్డారు ఇవాళ థీరిస్ అంటే పేద పిల్లల కోసమే వేరే వాళ్ళ కోసం కాదు మీరు మాట తప్పి యజమానులను అట్లా మాట్లాడడం చాలా చాలా దారుణం ఏంటైతే తీవ్రంగా ఖండిస్తున్నాం అట్ ద సేమ్ టైం నిన్న మీరు డబ్బులు ఇచ్చిన వెంటనే వాళ్ళు మళ్ళా కాలేజీలు మొదలుపెట్టి మేము కాలేజీ యజమాన్యాలను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఏదైతే టైం పోయిందో పిల్లలకు సరిగ్గా దయచేసి చదువు చెప్పండి పిల్లలకి